శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు అప్పుడు అవని శ్రీకర్ దగ్గరికి వెళ్ళి బావా భోజనం చేద్దాంరా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఆకలిగా లేదు అవని నువ్వు అక్షయ తినేసేయండి అని శ్రీకర్ చెప్తాడు నువ్వు తినకుండా ఎలా తింటాం బావా అత్తయ్య ముక్కు పుడకను ఇస్తానని ఇవ్వనందుకు కూడా బాధగా ఉంది అసలు అత్తయ్య తను అనుకున్న పనులు ఎందుకు నిరాకరిస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పి అవని అంటుంది అమ్మ ముక్కు పుడక ఇవ్వనందుకు కూడా బాధపడట్లేదు ఎందుకు అవాయిడ్ చేస్తుందో అర్థం కావట్లేదు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అంతా అమ్మవారి చూసుకుంటుంది బావా సరే బావా వెళ్ళి అక్షయ్కు అన్నం తినిపించి వస్తాను అని చెప్పి అవని అంటుంది అప్పుడే అక్షయ భోజనం తీసుకుని అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అవని శ్రీకర్ అలానే అక్షయ్ వైపు చూస్తూ అక్షయ నువ్వేంటమ్మ భోజనం ఎక్కడికి తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు తల్లిదండ్రులు అన్నం తినకుండా పెడితే కడుపు నిండుతుందా అమ్మ అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది అది కాదమ్మా ఆకలిగా లేదు అని చెప్పి అవని చెప్తుంది అన్నపూర్ణదేవి కొలువై ఉన్న ఇంట్లో ఎవరు బస్తులు ఉండకూడదమ్మా ముఖ్యంగా తల్లిదండ్రులు అని చెప్పి అక్షయ్ చెప్తుంది బావా అత్తయ్య అలా చేసినందుకు బాధపడుతున్నామని కూతురు ఓదార్చడానికి వచ్చింది అని చెప్పి అవని అంటుంది నిన్ను ఓదార్చాల్సింది పోయి నువ్వు మమ్మల్ని ఓదార్స్తున్నావు బంగారు తల్లి అని శ్రీకర్ అంటాడు నానమ్మ ముక్కు పొడక సంబరాన్ని ఎందుకు ఆప్ చేసిందో తెలియదు కానీ తప్పకుండా ఏదో ఒకరోజు తన వెనక ఉన్న కారణం చెప్తుంది కదా ఆ రోజు కోసం అందరం ఎదురు చూద్దాం మీరు కూర్చోండి అమ్మ నాన్న మీ ఇద్దరికి అన్నం తినిపిస్తాను అని అక్షయ్ అంటుంది తినిపిస్తాను అక్షయ అని చెప్పి అవని అంటుంది ఎప్పుడు మీరైనా తినిపించేది ఈరోజు మీకు తినిపిస్తాను కూర్చోండి అని చెప్పి అవనీ శ్రీకర్ని కూర్చోబెట్టి అక్షయ్ కలిపి ముద్దలో నోట్లో పెడుతూ ఉంటుంది ఇక అవని శ్రీకర్ కూడా అక్షయ్కు అన్నం తినిపిస్తూ ఉంటారు బావా అనుకున్న విధంగానే కూతురు అక్షయ్ను రేపు స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేద్దాం బావా అని అవని చెప్తూ ఉంటుంది సరే అవని తప్పకుండా రేపు అక్షయ్ను స్కూల్లో జాయిన్ చేద్దాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక మార్నింగ్ అవుతుంది చింటూ సోఫాలో కూర్చుని ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉంటాడు అప్పుడు శౌర్య చింటూ దగ్గరికి వెళ్ళి చింటూ చింటూకు అక్షయ ఫ్రెండ్ అంటావా అక్షయ్ను నిన్ను శత్రువుని చేస్తాను చూస్తూ ఉండు అని మనసులో అనుకుని చింటూ నువ్వు స్కూల్కి వెళ్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది బాయ్ శౌర్య అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు ఎలాగో సిక్స్ మంత్స్ ఇక్కడే ఉంటా అంటున్నావు కదా తో పాటు స్కూల్కి రావచ్చు కదా చింటూ అని సౌర్య అడుగుతూ ఉంటుంది బంగారు తల్లి అక్షయే బెస్ట్ ఫ్రెండ్ అంటాడు వాడు వాడిని స్కూల్కి రమ్మంటావేంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు అప్పుడే లావణ్య వచ్చి వాడేంటి అంతలా అని చెప్పి నిహారిక కృష్ణను అడుగుతూ ఉంటుంది ఏం లేదక్క శౌర్యతో పాటు చింటూని కూడా స్కూల్కి రమ్మంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది శౌర్య నువ్వు చెప్పింది గుడ్ ఐడియా కూడా స్కూల్కి వస్తానని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు ఇక నిన్ను అక్షయ్ను భద్ర శిత్రువులను చేయటం చాలా ఈజీ చింటూ అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది శౌర్య స్కూల్కి వస్తాను చిన్న కరప్షన్ కానీ నీతో కాదు అక్షయ్తో వస్తాను అని చింటూ చెప్తూ ఉంటాడు చూసావా చూసావా కింతలేడు వీడు కూతురు శౌర్యతో కాకుండా అక్షయతో స్కూల్కి వెళ్తాడంట అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఏంటో ఇంట్లో అందరూ ఆ అక్షయ అవనేలకు అయస్కాంతంలో అతుకుపోతూ ఉంటారని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది చింటూ వీళ్ళు వాళ్ళు ఆ అవని వాళ్ళు వాళ్ళు కాదు వాళ్ళతో స్నేహం మంచిది కాదు అని లావణ్య చింటూకి చెప్తూ ఉంటుంది మంచిది కాదు అంటున్నామంటే తప్పకుండా మంచిదే అని చెప్పి చింటూ అంటాడు వీడు కూరలో కరివేపాకు వేయాలంటే కరివేపాకు ఎందుకు వేయాలి వేపాకు ఎందుకు వేయకూడదు అనే రకం కర్మకు దొరికేవరా అని లావణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది చింటూ అక్షయ్తో నువ్వు స్కూల్కి వెళ్ళాలనుకుంటే జన్మలో స్కూల్కి వెళ్ళలేవు ఎందుకంటే అక్షయ్ కూడా ఈ జన్మలో స్కూల్కి కదా అని నిహారిక చెప్తూ ఉంటుంది అప్పుడే అవని శ్రీకర్ అక్షయ్ని స్కూల్కి రెడీ చేసుకుని కిందకు వచ్చి ఎందుకు వెళ్ళదు అక్షయ రోజు స్కూల్లో జాయిన్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు ఇంతకు ముందు రోజులు కాదు కూతుర్ని స్కూల్కి వెళ్ళొద్దని ఆపే శక్తి ఎవరికీ లేదు అక్షయకు ఇంట్లో అందరికంటే ఎక్కువ గౌరవం ఉంది అని అమ్మే చెప్పింది అని శ్రీకర్ చెప్తాడు ఇంట్లో సౌరికు ఎన్ని హక్కులున్నాయో కూతురు అక్షయ్ కూడా అన్ని హక్కులున్నాయని చెప్పి అవన్నీ చెప్తుంది ఇంతకుముందు కూతురు అక్షయ్ను స్కూల్లో జాయిన్ చేస్తా అంటే ఎన్నో దుష్ట శక్తులు అడ్డుపడ్డాయి అని శ్రీకర్ అంటూ ఉంటే నువ్వు ఇండైరెక్ట్గా అంటున్నావు ఒక శ్రీకర్ అని లావణ్య అంటుంది ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే అంటున్నాడని కృష్ణబాబు అంటూ ఉంటాడు సరస్వతి దేవి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నాను ఇప్పుడు అనవసరంగా గొడవలు ఎందుకమ్మా అని చెప్పి అక్షయ్ అంటుంది నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా రా మందిరంలోకి వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని స్కూల్కి వెళ్దావు కానీ అని ఆమెని అక్షయ్ని తీసుకుని మందిరం దగ్గరికి వెళ్తుంది మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే అవని అక్షయను పూజా మందిరంలోకి తీసుకు అని వేదవతి చెప్తుంది ఇప్పుడు ఏదో పెద్ద గందరగోళమే జరగబోతుంది అని లావణ్య నిహారిక కృష్ణలతో అంటూ ఉంటే అయితే జరగదు అని చింటూ అంటాడు ఎందుకత్తయ్య కూతురు అక్షయ ఏం తప్పు చేసింది ఎందుకు కూతురు అక్షయను పూజ మందిరంలోకి అంటున్నారు మొక్కు పొడక ఇవ్వలేదు సర్దుకున్నాము మీ ఆచార వ్యవహారాలు కట్టుబాట్లు అందజేస్తామన్నారు ఇవ్వలేదు దానికి కూడా సర్దుకుపోయాము పూజా మందిరంలోకి కూడా ఎందుకు వెళ్ళద్దు అంటున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది అవునమ్మా నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళావు నీ తర్వాత అవని వెళ్ళింది అవని తర్వాత కూతురు అక్షయ వెళ్ళాలి కదా అని శ్రీకర్ అంటాడు అక్షయ పూజా మందిరంలోకి వెళ్ళడానికి లేదు అని వేదవతి చెప్తుంది ఎందుకు అని చెప్పి అవని అంటుంది ఏంటి అవని అత్తయ్య గారిని ఎదురిస్తున్నావా నిలదీస్తున్నావా అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది నానమ్మ ఒకరోజు నువ్వే కదా పూజా మందిరంలోకి తీసుకెళ్ళి ఇచ్చి అందరికీ హారతి ఇవ్వమని చెప్పింది ఇప్పుడు మాత్రం పూజ మందిరంలోకి ఎందుకు అంటున్నావు అని ఆక్షయ అడుగుతూ ఉంటుంది ఏంటంటే నానమ్మను నువ్వు కూడా ఎదిరించే దానం అయిపోయావా అని శౌర్య అడుగుతూ ఉంటుంది ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు అమ్మను ఎదిరించే వాళ్ళు అయిపోయారు అని కృష్ణబాబు అంటాడు అసలు కూతురు అక్షయ్ ఏం తప్పు చేసిందని కూతురు అక్షయ్ను అవాయిడ్ చేస్తున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది ఏంటండి మీరు ఏం మాట్లాడట్లేదు అని వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది అవని శ్రీకర్ అడుగుతున్న దాంట్లో న్యాయం ఉంది ఏం మాట్లాడమంటావు వేద అని ప్రసాదరావు అంటూ ఉంటాడు అత్తయ్య మీరు అవునన్నా కాదన్న కూతురు అక్షయ్కు అమ్మవారి ఆశీర్వాదం ఉంది పూజామందిరంలోకి వెళ్ళే హక్కు ఉంది అక్షయ్ను పూజామందిరంలోకి తీసుకెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం ఇప్పిస్తాను అని చెప్పి అవని అక్షయ్ను పూజామందిరంలోకి తీసుకెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకోమా అని చెప్పి చెప్తూ ఉంటుంది అక్షయ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటే అవని అమ్మవారి దగ్గర కుంకుమ తీసి అక్షయ్ దుట్టిన పెడుతుంది ఏంటమ్మ అక్షయ వారసరాలు కాదని తెలిసినా కూడా అక్షయను పూజా మందిరంలోకి ఎలా రాణిస్తున్నావు అని వేదవతి అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది అత్తయ్య మీ ఆశీర్వాదం కూతురికి కావాలి కూతురు మొదటిసారిగా స్కూల్కి వెళ్తుంది కూతుర్ని ఆశీర్వదించండి అమ్మ అక్షయ నానమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకో అని ఎవరిని చెప్తుంది అక్షయ వేదవతి కాళ్ళ మీద పడగానే వేదవతి వెనక జరుగుతుంది ఇదంతా చూసి నిహారిక కృష్ణబాబులు సంతోషపడుతూ ఉంటారు మీ నానమ్మ మనసులో ఏముందో తెలియదు తప్పకుండా ఆవిడ మనసులో ఏముందో ఆ అమ్మవారికి తెలుస్తుంది పద అక్షయ స్కూల్కి వెళ్దాం అని చెప్పి అవని అక్షయ్ని తీసుకుని స్కూల్కి వెళ్తుంది ఇక అవని శ్రీకర్ అక్షయ్ని తీసుకుని స్కూల్ దగ్గరికి వెళ్తారు అక్షయ డల్గా కూర్చొని ఉంటుంది అవని శ్రీకర్ అక్షయ్ని చూసి ఇంట్లో జరిగిన గొడవ గురించి అక్షయ బాధపడుతున్నట్టుంది అక్షయ్ మూడు ఎలాగైనా మార్చాలి మొదటి రోజు స్కూల్కి వెళ్తుంది సంతోషంగా వెళ్ళాలని అవని అనుకుంటుంది అక్షయ మనసులో ఏమున్నా వెంటనే దాన్ని పోగొట్టాలి తన్ని సంతోషంగా ఉంచాలని శ్రీకర్ అనుకుంటాడు బంగారు తల్లి ఎందుకు అంత మూడిగా ఉంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు మీ నానమ్మ మాటలు నువ్వు పట్టించుకోకమ్మా అక్షయ అని చెప్పి అవనే చెప్తూ ఉంటుంది అంటే ఎందుకు ఎవరికీ నచ్చట్లేదు అని చెప్పి అక్షయ్ బాధపడుతూ ఉంటుంది వాళ్ళ మాటలేమి నువ్వు పట్టించుకోకమ్మా నువ్వు బంగారు తల్లివి నీకు కోపం పోవాలి బాధ పోవాలి అంటే నీకేం కావాలో చెప్పు చాక్లెట్స్ తీసుకురానా స్వీట్ తీసుకురానా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అవేమీ వద్దు అని చెప్పి అక్షయ్ చెప్తుంది బావా అక్కడి దగ్గరలో ఐస్ క్రీమ్ ఉంది చూడు ఐస్ క్రీమ్ కొనివ్వు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది సరే అవని అని చెప్పి శ్రీకర్ ఐస్ క్రీమ్ తీసుకురావడానికి వెళ్తూ ఉంటే నాన్న ఒక నిమిషం ఆగండి వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకొచ్చుకుంటానని చెప్పి అక్షయ్ చెప్తుంది సరే బంగారు తల్లి వెళ్ళి తెచ్చుకో అని శ్రీకర్ అక్షయ్కు డబ్బులిస్తాడు ఆ దగ్గరలో సత్య తన క్లయింట్తో మాట్లాడుతూ ఉంటాడు అవని కొంతమంది పిల్లలు బాధపడుతుంటే వారం రోజులు కూడా మామూలు వాళ్ళు అవరు కానీ అక్షయ అర్థం చేసుకుని కాసేపట్లోనే మామూలు మనిషి అయిపోయిందని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవును బావా అని చెప్పి అవని అంటుంది ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు ఇక నిహారిక కృష్ణలు కూడా శౌర్యం తీసుకుని స్కూల్ దగ్గరికి వస్తారు ఇక అక్షయ ఐస్ క్రీమ్ కొనుక్కుని అవనీ శ్రీకర్ దగ్గరికి వస్తూ ఉంటుంది అప్పుడే వెనక నుంచి ఒక కారు వస్తూ ఉంటుంది కారుకి బ్రేకులు పడకపోవడంతో అందరూ అడ్డు తప్పుకోండి అడ్డు తప్పుకోండి అని డ్రైవ్ చేసి అతను పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు అక్షయ్ అదంతా వినిపించుకోకుండా ఐస్ క్రీమ్ తింటూ అవనీశ శ్రీకర్ దగ్గరకు వస్తూ ఉంటుంది అప్పుడు సత్య అక్షయ్ని చూసి పాప అని చెప్పి అక్షయ్ను పక్కకు లాగి అక్షయ్తో కలిసి సత్య కూడా ఒక చిన్న ఇసుక రాళ్ళ దెబ్బ మీద అది చూసి అవని శ్రీకర్ అక్షయ అక్షయ అని చెప్పి అక్షయ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు అమ్మ అక్షయ్ ఏం కాలేదు కదా నీకు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఏం కాలేదమ్మా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది సత్య అవనిని అలానే చూస్తూ ఉంటాడు పాపను కాపాడినందుకు థ్యాంక్స్ అండి అని చెప్పి అవని వెనక్కి తిరిగేసరికి ఎదురుగా సత్య ఉంటాడు సత్య నువ్వు ఆ కూతురు అక్షయ్ను కాపాడింది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది అవును అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు బావా నీకు చెప్పాను కదా సత్య అని ఇతనే ఫ్రెండ్ అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఆ రోజు కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్లో వైఫ్ అవనిని కాపాడారు ఇప్పుడు కూతురు అక్షయ్ని కాపాడారు థ్యాంక్ యూ సత్య గారు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు మీ గురించి అవని చాలా గొప్పగా చెప్పింది మీలాంటి భర్త ఉండాలని అవని చెప్పింది మీరు నిజంగా అదృష్టవంతులు శ్రీకర్ గారు అని సత్య చెప్తూ ఉంటాడు అంకుల్ ప్రాణాన్ని సేవ్ చేశారు థ్యాంక్స్ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది ఫ్రెండ్ అవని కూతుర్ని సేవ్ చేశాను అందుకు సంతోషంగా ఉంది అని చెప్పి సత్య అక్షయ్ను ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు ఇదంతా నిహారిక వాళ్ళు దూరం నుంచి చూస్తూ ఉంటారు ఇది ఉపయోగపడేలా ఉంది వీడియో తీసి పెట్టుకుంటే మంచిదేమో అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్పి సత్య అక్షయ్ను ముద్దు పెట్టుకోవడం తన ఫోన్లో ఫోటో తీసుకుంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి